రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ నెల పంతొమ్మిదిన కొమరవెల్లి మండల పరిషత్ కార్యాలయంలో వార్డు వారీగా ఓటరు జాబితా ముసాయిదాపై అన్ని గుర్తింపుపొందిన రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించనున్నట్లు ఎంపీడీఓ కుమారస్వామి తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సంఘం గుర్తించిన పార్టీలతో మాత్రమే సమావేశం నిర్వహిస్తామని తెలిపారు.
ఓటరు జాబితాలో తప్పులుంటే సరిచేసుకునే అవకాశం ఉంటుందని, గ్రామాల వారీగా, వార్డుల వారీగా ఆయా గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రదర్శించిన వార్డుల వారి ఓటరు జాబితా ముసాయిదాలో మీరు ఉంటున్న వార్డు కానీ ఇతర ఏమైనా తప్పులు ఉంటే ఆయా గ్రామ పంచాయతీలో గానీ లేదా మండల పరిషత్ కార్యాలయంలో గానీ దరఖాస్తు ఇవ్వాలని సూచించారు. అలాగే ఈ రోజు నుండి స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం అక్టోబర్ రెండవ తేదీ వరకు ఉంటుందని, గ్రామంలో స్వచ్ఛ హీ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ కుమారస్వామి తెలిపారు. గ్రామ పరిసరాల్లో పేరుకుపోయినటువంటి చెత్త చెదారాలు, అపరిశుభ్రంగా ఉన్న డ్రైనేజీ గురించి ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులు దృష్టికి తీసుకురావాలన్నారు. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ కోసం వన మహోత్సవం, మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ శ్రీనివాస శర్మ, ఏపీఓ బాలలింగం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్కూళ్ళు కానీ, అంగన్వాడీలు కానీ, ప్రభుత్వ స్థలాలు ఏవైనా కానీ పరిశుభ్రంగా ఉండే విధంగా, అదేవిధంగా గ్రామంలో రోడ్లు, డ్రైన్లు ఎక్కడైనా ఏదైనా సమస్య ఉన్నట్టయితే తప్పనిసరి గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొచ్చి సమస్య లేకుండా చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇప్పటికే అన్ని గ్రామాలలో మనం గ్రామ పంచాయతీ వారీగా, వార్డుల వారీగా ఓటర్ల లిస్టు విభజన చేసి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ పంతొమ్మిది నుంచి గ్రామ పంచాయతీలలో నోటీస్ బోర్డుపై పెట్టడం జరిగింది. మండల పరిషత్ కార్యాలయంలో కూడా అన్ని గ్రామాలకు సంబంధించిన ఒక లిస్టును పెట్టడం జరిగింది. దీనిపైన ప్రజలు తమ ఓటు ఏ వార్డులో ఉంది, ఏదన్నా మార్పు చేర్పులు ఏమైనా అవసరం ఉన్నాయా, లేనట్టయితే ఎవరైనా గ్రామంలో లేని వాళ్ళు ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివి ఏమైనా ఉంటే గ్రామ పంచాయతీలో కానీ లేదంటే మండల పం మండల ఆఫీస్లో కానీ దరఖాస్తులు ఇచ్చి సరిచేయించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. పంతొమ్మిదో తారీఖు రోజు మన రాష్ట్ర ఎన్నికల కమిషన్ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల మండల ప్రతినిధులతో ఈ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ వార్డు సభ్యుల వార్డు వారీగా డ్రాఫ్ట్ ఓటర్ల లిస్టు గురించి ఆ, సమావేశం నిర్వహించడం జరుగుతుంది. సంబంధించిన నాయకులు ఆ రోజు కార్యాలయానికి తప్పనిసరిగా రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.